నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్విసప్తతితమః సర్గః డెబ్భై రెండవ సర్గ. రావణుడు చింతాక్రాంతుడై సావధాన చిత్తులై నగరమును రక్షింపుడు అని రాక్షసులను ఆదేశించుట. అతికాయం హతం శ్రుత్వా లక్ష్మణేన మహాత్మనా ఉద్వేగమగమద్రాజా వచనం చేదమబ్రవీత్. మహాత్ముడైన లక్ష్మణుని చేతిలో అతికాయుడు మరణించినట్లు విని రావణుడు భయము చెంది ఇట్లు పలికెను. ధూమ్రాక్షః పరమామర్షీ సర్వశస్త్రభృతాం వరః అకంపనః ప్రహస్తశ్చ కుంభకర్ణస్తథైవ చ ఏతే మహాబలా వీరా రాక్షసా యుద్ధకాంక్షిణః జేతారః పరసైన్యానాం పరైర్నిత్యాపరాజితాః ససైన్యాస్తే హతా వీరా రామేణాక్లిష్టకర్మణా రాక్షసాః సుమహాకాయా నానాశస్త్ర విశారదాః అన్యే చ బహవః శూరా మహాత్మానో నిపాతితాః. శ్రమపడకుండా కార్యములు చేయు రాముని చేత ధూమ్రాక్షుడు చాలా కోపము గలవాడు, ఆయుధధారులందరిలో శ్రేష్ఠుడు అయిన అకంపనుడు, ప్రహస్తుడు, కుంభకర్ణుడు చంపబడినారు. వీళ్లందరూ మహాబలవంతులైన వీరులైన రాక్షసులు, యుద్ధమునందు ఆసక్తి గలవారు, పరసైన్యమును జయించినవారు, ఎన్నడూ పరుల చేత జయింపబడనివారు. వీళ్లు సైన్యములతో సహా చంపబడినారు. పెద్ద శరీరములు కలవారు, అనేక విధములైన ఆయుధములందు ప్రవీణులు, శూరులు అయిన మహాత్ములైన ఇతర రాక్షసులు కూడా చంపబడినారు. ప్రఖ్యాత బలవీర్యేణ పుత్రేణేంద్రజితా మమ తౌ భ్రాతరౌ తదా బద్ధౌ ఘోరైర్దత్తవరైః శరైః. ప్రసిద్ధమైన బల పరాక్రమములు గల నా కుమారుడైన ఇంద్రజిత్తు ఆనాడు సోదరులైన ఆ రామలక్ష్మణులను వరముచేత పొందబడిన భయంకరములైన బాణాలతో బంధించినాడు. యన్న శక్యం సురైః సర్వైరసురైర్వా మహాబలైః మోక్తుం తద్బంధనం ఘోరం యక్షగంధర్వ పన్నగైః తన్న జానే ప్రభావైర్వా మాయయా మోహనేన వా శరబంధాద్విముక్తౌ తౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. భయంకరమైన ఆ శరబంధమును అందరు దేవతలు గాని గొప్ప బలము కల అసురులు కాని యక్ష గంధర్వ పన్నగులు కాని విడిపింపజాలరు. అట్టి ఆ శరబంధము నుండి సోదరులైన రామలక్ష్మణులు ప్రభావము చేత విడిపించుకున్నారో లేదా మాయచేత విడిపించుకున్నారో లేదా మోహింపచేసి విడిపించుకున్నారో నాకు తెలియుటలేదు. ఏ యోధా నిర్గతా శూరా రాక్షసా మమ శాసనాత్ తే సర్వే నిహతా యుద్ధే వానరైః సుమహాబలైః. నా ఆజ్ఞ ప్రకారము యుద్ధానికి వెళ్లిన శూరులైన రాక్షస యోధులందరినీ గొప్ప బలము కల వానరులు చంపివేసినారు. తం న పశ్యామ్యహం యుద్ధే యోధ్య రామం స లక్ష్మణం నాశయేత్ సబలం వీరం ససుగ్రీవ విభీషణం. ఇప్పుడు యుద్ధములో రామలక్ష్మణులను వారి సైన్యమును సుగ్రీవ విభీషణులను చంపగలిగిన వాడు ఎవ్వడూ నాకు కనబడుటలేదు. అహో సుబలవాన్ రామో మహదస్త్రబలం చ వై యస్య విక్రమమాసాద్య రాక్షసా నిధనం గతాః. రాముని పరాక్రమము చేత రాక్షసులు నశించినారు. అహో రాముడు ఎంత బలశాలి, అతని అస్త్రబలము ఎంత గొప్పది. అప్రమత్తైశ్చ సర్వత్ర గుల్మైరక్ష్యాపురీత్వియం అశోకవనికా చైవ యత్ర సీతాభిరక్ష్యతే. గుల్మములలోని సైనికులందరూ ఈ లంకా నగరమును, సీత రక్షింపబడుచున్న అశోకవనమును అంతటా కూడా ఏమరిపాటు లేకుండా రక్షించుచుండవలెను. నిష్క్రమో వా ప్రవేశో వా జ్ఞాతవ్యః సర్వదైవ నః యత్ర యత్ర భవేద్ గుల్మస్తత్ర తత్ర పునః పునః. గుల్మములు ఎక్కడెక్కడ ఉన్నవో అక్కడ ఎవరు పురము నుండి బయటకు వెళ్ళుచున్నారో లోనికి ప్రవేశించుచున్నారో మనకు అన్ని వేళలా పూర్తిగా తెలియవలెను. గుల్మము అనగా పురాభిముఖమైన రాజమార్గము. సర్వతశ్చాపి తిష్టధ్వం స్వైః స్వైః పరివృతా బలైః ద్రష్టవ్యం చ పదం తేషాం వానరాణాం నిశాచరాః.
ఓ రాక్షసులారా, మీరు మీ సైన్యములతో అన్ని వైపులా నిలచి ఉండి వానరుల సంచారమును ఆలోచనను కనిపెట్టుచు ఉండవలెను. ప్రదోషే వార్ధరాత్రే వా ప్రత్యూషే వాపి సర్వశః నావజ్ఞా తత్ర కర్తవ్యా వానరేషు కదాచన ద్విషతాం బలముద్యుక్తమాపతత్కిం స్థితం తథా. సాయంకాలమునందు కాని అర్ధరాత్రమునందు కాని ప్రాతఃకాలమునందు కాని అన్ని వేళలా అప్రమత్తులై ఉండవలెను. వానరుల విషయమున ఎన్నడూ అనాదరము చూపకూడదు. శత్రువుల సైన్యము యుద్ధానికి ఉద్యమించుచున్నదో దండెత్తి వచ్చుచున్నదో నిలచి ఉన్నదో చూచుచుండవలెను. తతస్తే రాక్షసాః సర్వే శ్రుత్వా లంకాధిపస్య తత్ వచనం సర్వమాతిష్ఠన్ యథావత్తు మహాబలాః. మహాబలశాలులైన ఆ రాక్షసులందరూ రావణుని మాటలు విని ఆతని ఆజ్ఞ ప్రకారము చేసిరి. సతాన్ సర్వాన్ హి సందిశ్య రావణో రాక్షసాధిపః మన్యుశల్యం వహన్ దీనః ప్రవివేశ స్వమాలయం. రాక్షసరాజైన రావణుడు ఆ రాక్షసులను ఆ విధముగా ఆజ్ఞాపించి దుఃఖము అనే శల్యముతో బాధపడుచు దీనుడై తన గృహములో ప్రవేశించెను. తతః ససందీపిత కోపవహ్నిః నిశాచరాణామధిపో మహాబలః తదేవ పుత్రవ్యసనం విచింతయన్ ముహుర్ముహుశ్చైవ తదా వ్యనిశ్వసత్. అప్పుడు మహాబలశాలి అయిన రావణుడు కోపాగ్నితో మండిపడుచు ఆ పుత్ర వ్యసనమును గూర్చియే ఆలోచించుచు మాటి మాటికి నిట్టూర్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్విసప్తతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.